నా జీవితంలో నేను ఎప్పుడు యువతను ప్రోత్సహించడానికి ప్రాధాన్యత ఇచ్చాను. ఎందుకంటే మీరు యువతని ఈ దేశాన్ని భవిష్యత్తులో నడిపించగలిగే శక్తిగా భావిస్తారు. మన భారతదేశ యొక్క అసలైన శక్తి మీరు ఇచ్చే దిశలో ఉంది. వచ్చే తరాల సమాజాన్ని తీర్చిదిద్దే వ్యక్తులు మీరు. నా క్షణం కూడా యువతతోనే గడిచింది. నాకు సంతోషం వచ్చినదే నేను నా విజనరీ దృష్టిని మీకు పంచగలిగినప్పుడు. మీరు నా కోసం ప్రేరణ పుష్పాల వలె ఉన్నారు. నేను మీకు మార్గం చూపిస్తానని కాదు, నేను మీరు వేయించిన అడుగుల కోసం అంగీకరించాలనుకుంటున్నాను. ఇక నేను పిలిచే ఒక విషయం, మీరు కలలు కనండి. మీ కలలు మన దేశాన్ని, ప్రపంచాన్ని ప్రేరణతో నింపగలుగుతుంది. మీరు దేశ భవిష్యత్తులో భాగమై శాస్త్రవేత్తలు, అన్వేషకులు, నాయకులైనట్లుగా ఎదగవచ్చు. నా ఒక చిన్న సంవిధానం ఉన్నది. 5 వేలను మీరు జోడించి ఒక దారిన పడవలెను. ఆ మార్గంలో నడిచితే లక్ష్యం చేరుకోవచ్చు.